శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
ఆ, ఆ, కానీ
శ్రీ మాత్రే నమః.
చూద్దాం జనం మామూలుగా.
లక్ష్మీ మన గంటావారి గ్రామంలో
తిరిగి వచ్చేదాడు చాలా లేట్ అంటే
గ్రామ అధిదేవత అయిన శ్రీ గంగాన గంగానమ్మ తల్లి వారి జాతర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంగళ స్నానాలు, అలాగే ఈ గ్రామ ఆడపడుచులచే కలిస జరగబంతలో కలిసలతోటి ఊరేగింపుగా బయలుదేరారు.
రెండు వేలు రెండు వేలు లెక్కేస్తాం చూద్దాం.
మంగళ స్నానాలు ఈ కార్యక్రమంలో భాగంగానే అన్న సమారాధన కార్యక్రమం కూడా జరగబడుతుంది. కావున ఎవరు ఈ యొక్క మహత్తరమైన అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి గంగానమ్మ అమ్మ తల్లి, అలాగే ఉప దేవతలైన పోతురాజు బాబు, వీధులమ్మ తల్లి, ఇంకా సమస్త దేవతల కృపకు పాత్రలు కాగలరని ప్రార్థిస్తున్నాం.
ఆ, ఇదిగో మీకు ఇద్దరు పంపుతాను. ఏ ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఆ, ఆ, అక్క నీకు నీకు పంపుతా, నీకు పంపుతా. ఆ, నీకు కూడా, నీకును. ఆ, మంచినీళ్ళ వస్తాయి, ఆగు. గుడికాడికి ఉన్నారా అన్నాడు వెనక్కి గుడికాడికి. ఉమ్.
పెద్దదే.
దయచేసి గంగానమ్మ తల్లి కమిటీ వారు అట్లానే ఈ మజ్జిగ ప్యాకెట్లని వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవారు ఈ ఊరేగింపుకు ముందుగా ఇవ్వాల్సి కోరుతున్నామండి.
ఆ, తిన్నగా వెళ్ళిపోతారు రోడ్డుకి.
దయచేసి దయచేసి ఈ ఊరేగింపును వాటర్ ప్యాకెట్లు అట్లానే మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చేవారు మరి దాంట్లో ఉంటే కొంతమంది భక్తులు దయచేసి మరి మీరు ముందుగా ఉండి ఇవ్వాల్సి కోరుతున్నాం. అందరికీ ముందుగా ఉండి ఇవ్వాలండి, ముందుగా ఉండి ఇవ్వవలసిందిగా తెలియజేస్తున్నాం.
మొత్తం ఏమాత్రం మంది ఉంటారో చూస్తున్నాం, ఎంతమంది ఉంటారని.
దయచేసి
నా నా వస్తా వెనకాల.
అంటే రాడ్డు ఈ పక్క వెళ్ళిపోవచ్చులే.
మరి ఎవరికి అసౌకర్యం కలగకుండా వీధుల్లో అందరూ కూడా అసౌకర్యం కలగకుండా అందరూ కూడా ఆచరిస్తారని కోరుతున్నాము. అందరికీ ఇబ్బంది లేకుండా వీధుల్లోనూ అలానే ప్రధాన రహదారి అంటే మెయిన్ రోడ్డు పైన ఒక పక్క నుంచి వెళ్ళి వాహనాలు వెళ్ళడానికి మరో పక్కకి దారి వదిలేస్తారని కోరుతున్నాము.
ఎంత ఆ, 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 అవును వేస్తాం.
అలానే మెయిన్ రోడ్డు ప్రధాన రహదారి వెంట వెళ్ళేటప్పుడు రామాలయం నుండి గంగారమ్మ గుడి నుంచి రామాలయం, రామాలయం నుండి గంటావారిగూడెం సెంటర్, గంటావారిగూడెం సెంటర్ నుండి కొత్తపేటకు వచ్చే సమయంలో ప్రధాన రహదారి ప్రధాన రహదారి వెంట వెళ్ళేటప్పుడు మిగిలిన వాహనాలు రహదారిపై వాహనాలు వెళ్ళడానికి కూడా ఉత్సవ కమిటీ వారు అట్లానే భక్తజనులందరూ కూడా సహకారంగా నడుస్తారని కోరుతున్నాము. అలానే అందరూ కూడా మధ్య.